ఈరోజు మనం సరదాగా రేపు 13వ తారీఖు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే 13వ తారీఖు ఎలక్షన్లలో ప్రధానంగా వినిపించే ఒక నియోజకవర్గం పేరు పిఠాపురం. మన తెలుగు రాష్ట్రంలో, మన తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, చాలా హాట్ టాపిక్గా ఉన్న ఒకే ఒక నియోజకవర్గం పిఠాపురం. ఆ నియోజకవర్గం గురించి, ఆ నియోజకవర్గ పొలిటికల్ హిస్టరీ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఒకసారి నేను మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్ the same time అసలు పవన్ కళ్యాణ్ గారు అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది కూడా చూద్దాం, ఒకసారి క్లియర్గా చూద్దాం. ఓకే, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అంటే 1989 నుంచి మనం ఈ నియోజకవర్గ హిస్టరీ అనేది తీసుకుందాం. 1989 నుంచి అనమాట. సో 1989లో 1989 వరకు కాంగ్రెస్ అక్కడ అధికారంలో ఉంది. ఆ తర్వాతకి 1989 తర్వాత కాంగ్రెస్ పార్టీ అక్కడ ఒక్కసారి కూడా విజయం సాధించలేదు. ఆ తర్వాతకి 1989 తర్వాతకి 1994లో టీడీపీ గెలిచిందనమాట. టీడీపీ అధికారంలో ఉంది. సో టీడీపీ ఇంకొకటి చూడండి, 1999-4 తర్వాతకి ఇక్కడ టీడీపీ మళ్ళీ గెలవలేదు ఒక్కసారి కూడా. మళ్ళీ టీడీపీ ఒక్కసారి కూడా గెలవలేదు అనమాట. సో ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో అంటే 1999, 1999లో ఇక్కడ సంగిశెట్టి వీరభద్రరావు గారు అయిన ఒక ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచాడనమాట. ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచాడు. సో ఈయనకి ఆపోజిట్గా ఎవరు అంటే అప్పుడు పెండెం దొరబాబు గారు. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మన పెండెం దొరబాబు గారు, ఇప్పుడు 2019 ఎమ్మెల్యే గారు, పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈయనకి కాంపిటేటివ్గా బీజేపీ నుంచి ఆయన పోటీ చేసి ఓడిపోయారు అనమాట. సో రెబల్ క్యాండిడేట్ అని ఆయన 1999లో ఇక్కడ రెబల్ క్యాండిడేట్ అనే ఒక రెబల్ క్యాండిడేట్ ఉన్నాడు అనమాట, 5 years ఎమ్మెల్యేగా. ఆ తర్వాతకు వచ్చిన 2004లో జరిగిన ఎలక్షన్స్లో పెండెం దొరబాబు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అది ఏ పార్టీ తరపు నుంచి? బీజేపీ తరపు నుంచి. సో చూడండి ఇక్కడ చేంజ్, 1999లో సంగిశెట్టి వీరభద్రరావు గారు, ఆ తర్వాతకి 2004లో వచ్చేసి దొరబాబు గారు బీజేపీ తరపు నుంచి పోటీ చేసి గెలిచారనమాట. ఆ తర్వాత బీజేపీ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక చిన్న చేంజ్. ఆల్రెడీ ఇక్కడ మనం చూసాం, కాంగ్రెస్ ఇది 89 తర్వాత గెలవలేదు, టీడీపీ 94 తర్వాత గెలవలేదు. ఆ తర్వాతకి సంగిశెట్టి వీరభద్రరావు గారు రెబల్ క్యాండిడేట్గా పోటీ చేసి ఒకసారి గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ ఆయనకి ఛాన్స్ ఇవ్వలేదు ఈ నియోజకవర్గం ప్రజలు. అసలు వీళ్ళ ఓటింగ్ పద్ధతి, వీళ్ళు సెలెక్ట్ చేసుకునే విధానం ఎలా ఉంది అంటే, ఒక్కసారి సెలెక్ట్ చేసుకున్న పర్సన్ని మళ్ళీ మళ్ళీ సెలెక్ట్ చేసుకోవడం లేదనమాట. చాలాసార్లు ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ వరకు కూడా ఒకసారి అవకాశం ఇచ్చిన వ్యక్తికి మళ్ళీ ఇంకొకసారి అవకాశం వీళ్ళు ఇవ్వలేదు. ఒక రకంగా చెప్పాలంటే ప్రతి నియోజకవర్గం కూడా ఇలా ఉంటే చాలా బాగుంటుంది, బట్ అది అయ్యే పని కాదు. సో ఆ తర్వాత 2004 ఇక్కడ ఏంటంటే టోటల్ కాంగ్రెస్ పార్టీ హవా ఉంది. ఏది రాష్ట్రం మొత్తం 2004లో కాంగ్రెస్ పార్టీ హవా ఉంటే, కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలే, బీజేపీ నుంచి పార్టిసిపేట్ చేసి ఈయన గెలిచాడు అనమాట దొరబాబు గారు. ఇంకొకటి అంటే 1999లో రాష్ట్రం మొత్తం టీడీపీ హవా నడిచిందంట అప్పుడు. సో రాష్ట్రం మొత్తం టీడీపీ హవా నడిస్తే ఇక్కడ మాత్రం ఈ పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం టీడీపీ గెలవాలి, ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి విజయం సాధించాడు. సో ఆ తర్వాతకి 2009 త్రిముఖ పోటీ, అంటే మూడు పార్టీల పోటీ అనమాట. ఒక ఇప్పుడు కాంగ్రెస్, టీడీపీ, ప్రజారాజ్యం పార్టీ. అప్పుడు చిరంజీవి గారు కొత్తగా పార్టీ పెట్టారు కదా, సో ప్రజారాజ్యం పార్టీ. ఈ ప్రజారాజ్యం పార్టీ నుంచి త్రిముఖ పోటీ అనేది జరిగితే ఇక్కడ గెలిచిన వ్యక్తి వంగ గీత గారు. వంగ గీత గారు చూడండి, ఇక్కడ సింపుల్ మీరే ఒక లాజిక్ అనేది మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఈ వ్యక్తి ఇంకొకసారి గెలవలేదు, ఈ వ్యక్తికి మళ్ళీ వీళ్ళు అవకాశం ఇవ్వలేదు. మూడోసారి 2009 అంటే మూడోసారి ఇన్ the sense మూడు పార్టీలు పోటీ చేసిన ఆ టైంలో మళ్ళీ ఒక కొత్త వ్యక్తిని ఎన్నుకున్నారు. ఇక్కడ కొత్త వ్యక్తిని ఎన్నుకున్నారు, ఇక్కడ ఒక కొత్త పార్టీకి అవకాశం ఇచ్చారు, ఇక్కడ ఒక కొత్త వ్యక్తికి అవకాశం ఇచ్చారు, ఇక్కడ కూడా మళ్ళీ ఒక కొత్త పర్సన్కి అవకాశం ఇచ్చారు. త్రిముఖ పోటీ వంగ గీత గారు మళ్ళీ ఈవిడ కూడా కొత్తగా పార్టిసిపేట్ చేశారు. సో ఈవిడకు కూడా అవకాశం ఇచ్చారు, కొత్తగా అవకాశం ఇచ్చారు అనమాట. ఆ తర్వాతకి మళ్ళీ 2009 వంగ గీత గారు గెలిచిన తర్వాత ప్రజారాజ్యం పార్టీ తరపు నుంచి స్వల్ప మెజారిటీతో గెలిచారంట ఆవిడ. సో ఆ తర్వాతకి మళ్ళీ జరిగిన ఎలక్షన్స్లో 2014 ఎలక్షన్స్లో ఏం జరిగింది, ఇక్కడ ఎస్విఎస్ఎన్ వర్మ గారు, ఈ వర్మ గారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ ఈ 2024 ఎలక్షన్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పక్కన ఉంటూ ఆయనకి ఈ ఎలక్షన్స్లో గెలవడానికి సపోర్ట్ చేస్తూ ఆయన ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఈ ఎస్విఎస్ఎన్ వర్మ గారు అప్పుడు ఏంటంటే టీడీపీ తరపు నుంచి ఈయన టికెట్ వస్తుందని ఆశించి టీడీపీ తరపు నుంచి టికెట్ రాకపోయేసరికి ఈయన ఏం చేశారంటే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాడు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిండు. రెబల్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా మళ్ళీ పోటీ చేసి గెలిచాడు అనమాట. సో ఒకసారి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకుంటే రెబల్గా గెలిచిన వ్యక్తి 1, 2.
రెండు సార్లు రెబల్గా ఇద్దరు వ్యక్తులు కొత్త కొత్తగా వేసి గెలిచారనమాట. సో అదే రకంగా చూడండి, అసలు ఇక్కడ ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చిన ఒక వ్యక్తికి మళ్ళీ వీళ్ళు అవకాశం ఇవ్వలే. ఈ పిఠాపురం ప్రజలు అనే వాళ్ళు మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వలేదు ఎస్విఎస్ఎన్ వర్మ గారికి. ఆ తర్వాతకి లాస్ట్ అసలు ఈ ఏదైతే ఈ హిస్టరీ అనేది కంటిన్యూ అవుతూ వస్తుందంటే, ఒక వ్యక్తి గెలిచిన వ్యక్తిని మళ్ళీ అవకాశం ఇవ్వకుండా, మళ్ళీ మళ్ళీ అవకాశం గెలిపించకుండా కొత్త కొత్త వ్యక్తుల్ని ఎన్నుకుంటూ వస్తున్నారో, ఈ యొక్క ఆనవాయితీని, ఈ పద్ధతిని 2019లో మన పెండెం దొరబాబు గారు బ్రేక్ చేసి పడేశారు అనమాట. అంటే ఈయన ఆల్రెడీ ఒకసారి 2004 ఎలక్షన్స్లో బీజేపీ పార్టీ తరపు నుంచి గెలిచారు. సో ఇదే వ్యక్తి మళ్ళీ 2019 వైఎస్ఆర్సీపీ నుంచి ఈయన మళ్ళీ గెలిచారన్నమాట. వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈయన మళ్ళీ ఈ పిఠాపురం కాన్స్టిట్యున్సీలో మళ్ళీ పోటీ చేసి గెలవడం ద్వారా ఏదైతే 1989 నుంచి ఒక ఆనవాయితీ కొనసాగుతూ వస్తుందో ఈ నియోజకవర్గంలో, ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఈ 89 నుంచి వస్తున్న ఒక ఆనవాయితీని ఈయన 2019లో బ్రేక్ చేసేసారనమాట. సో ఇప్పటి వరకు చూసుకుంటే అసలు పిఠాపురం ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అంటే ఎప్పటికప్పుడు మార్పు కోరుకునే వాళ్ళ లెక్క కనిపిస్తున్నారు. సో వాళ్ళు ఎప్పటికప్పుడు మార్పు కోరుకుంటున్నారు కాబట్టి కొత్త కొత్త వాళ్ళు వచ్చారు, కొత్త కొత్త అవకాశాలు వచ్చినాయి, కొత్త కొత్త వాళ్ళకి అవకాశాలు వచ్చినాయి. అంటే కొత్త వాళ్ళు వచ్చే కొద్దీ ఏంటంటే అక్కడ కొంచెం మార్పులు అనేది జరగడానికి ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో అంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొక టాపిక్ చూద్దాం మనం. మన పవన్ కళ్యాణ్ గారు ఈసారి మన పవన్ కళ్యాణ్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా, లేదంటే వంగ గీత గారు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయా అనేది ఇంకోసారి మనం చెక్ చేసుకుందాం. ఈ పిఠాపురం నియోజకవర్గంలో బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీల తరపు నుంచి మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో గెలిచే అవకాశాలు ఎవరికి ఎక్కువగా ఉంటాయి అనేది ఒకసారి మనం చూసుకుందాం. జస్ట్ నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు క్లియర్గా, దాన్ని బట్టి మీరు కింద కామెంట్ చేయండి, అంటే ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేది కామెంట్ చేయండి. సో ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటే ఈయనకు వచ్చేసి ఫ్యాన్ బేస్ అనమాట. అంటే ఈయనకున్న ఫ్యాన్స్ మన తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు హీరోల్లో, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్కి ఉన్న ఫ్యాన్ బేస్ నాకు తెలిసి ఏ హీరో కూడా లేకపోవచ్చు. నా ఒపీనియన్ చెప్తున్నాను, ఏ హీరో కూడా లేకపోవచ్చు. ఆయనకి అంత ఫ్యాన్ బేస్ ఉందన్నమాట. ఓకే, ఉన్న ఆ ఫ్యాన్స్ అందరిలో ఓట్లు ఎంతమందికి ఉన్నాయి, ఎంతమందికి లేవు అనేది మనం పక్కన పెడితే, ఆయనకున్న అవకాశాలలో ఫ్యాన్ బేస్ ఉండడం ఒక అవకాశం ఉంది. తర్వాత ఎస్విఎస్ఎన్ వర్మ గారి సపోర్ట్. ఈ ఎస్విఎస్ఎన్ వర్మ గారు 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచి మళ్ళీ టీడీపీలోకి ఆయన వెళ్ళిపోయారు అనమాట. ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారు, గెలిచి టీడీపీలోకి వెళ్ళిపోయారు. సో ఈ వర్మ గారికి ఉన్న క్యాడర్ ఏదైతే ఉందో ఆ క్యాడర్ అనేది పవన్ కళ్యాణ్ గారికి ప్లస్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. పవన్ కళ్యాణ్ గారికి ఈ వర్మ గారికి ఉన్న క్యాడర్ ఏదైతే ఉందో ఆ ఓట్లన్నీ పడితే పవన్ కళ్యాణ్ గారు గెలవడం కొంచెం ఈజీగానే ఉంటుంది అనమాట ప్రాసెస్. ఆ తర్వాత క్యాస్ట్ సపోర్ట్. క్యాస్ట్ సపోర్ట్ అంటే దీని గురించి మనం ఇది చాలా వివరంగా చెప్పుకోవాల్సింది అనమాట. ఏంటంటే ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఒక్క వర్మ గారు తప్పిస్తే ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని పరిపాలించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా కాపు కులం వాళ్ళే. అందరూ కూడా ఇప్పటి వరకు పరిపాలించిన వాళ్ళందరూ కూడా కాపు కులం వాళ్ళే. సో ఈ పిఠాపురం నియోజకవర్గంలో 32% of the vote percent Kapu వాళ్ళది ఉందన్నమాట. సో ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ అవుతుంది పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే ఆయన కూడా కాపు క్యాస్ట్ సంబంధించిన వ్యక్తే కాబట్టి. సో ఇంకొకటి ఈ క్యాస్ట్ సంబంధించి ఏదైతే పాయింట్ ఉందో దీన్ని బేస్ చేసుకుని కూడా ఆయన అక్కడ నామినేషన్ వేయడానికి గల అవకాశాలు చాలా ఉన్నాయి. అంటే వేశారనేసి చాలామంది అన్నారు క్యాస్ట్ని చూసుకుని కూడా. ఆ తర్వాతకి మూడు పార్టీల ఓట్లు, మూడు పార్టీల ఓట్లు అంటే బీజేపీ, టీడీపీ, జనసేన. ఇప్పటి వరకు ఒక జనసేన గురించి కొంచెం పక్కన పెడితే ఇప్పటి వరకు ఈ పిఠాపురం నియోజకవర్గంలో బీజేపీ తరపు బీజేపీకి కొన్ని ఓట్లు ఉన్నాయి, టీడీపీకి ఓట్లు ఉన్నాయి. ఎందుకంటే ఈ రెండు పార్టీల నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు ఉన్నారు కాబట్టి. సో ఈ రెండు పార్టీల ఓట్లు పడతాయి, ప్లస్ పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఓట్లు కూడా జనసేనకి వచ్చే ఓట్లు కూడా పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో మూడు పార్టీల ఓట్లు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పడితే ఇంకా ఈజీగా అయిపోతుంది ఈయన గెలవడం. అండ్ ప్లస్ ఈ నియోజకవర్గానికి వస్తున్న ఒక కొత్త పర్సన్ అనమాట. ఈ నియోజకవర్గానికి వస్తున్న ఒక కొత్త పర్సన్ ఇప్పటి వరకు అంటే 1989 నుంచి మనం చూసుకుంటే, 1989 నుంచి 2019 వరకు కూడా చూసుకుంటే ఒక్కసారి గెలిచిన వాళ్ళు ఒకసారి గెలవలేదన్నమాట. ఒక్కసారి ఎవరు అంటే సంగిశెట్టి వీరభద్రరావు గారు కావచ్చు, మనం ఒక పెండెం దొరబాబు గారిని పక్కన పెడితే మిగతా వాళ్ళందరూ కూడా ఒకసారి గెలిచి ఒకసారి గెలవలేదు. అంటే ఈ నియోజకవర్గ ప్రజలు ఒకసారి ఒక పార్టీకి అవకాశం ఇస్తే, ఇంకొకసారి ఇంకొక పార్టీకి అవకాశం ఇస్తే, ఇంకొకసారి ఇండిపెండెంట్గా అవకాశం ఇస్తున్నారు అనమాట. అంటే 2 సార్లు ఇండిపెండెంట్. 1999లో సింగిశెట్టి వీరభద్రరావు గారు ఇండిపెండెంట్గా గెలిచారు. 2014లో ఎస్విఎస్ఎన్ వర్మ గారు కూడా ఇండిపెండెంట్గానే గెలిచారనమాట. సో వీళ్ళు ఎప్పుడూ ఒక వ్యక్తి అనేది కంటిన్యూ చేయలేదు. బట్ 2019 పెండెం దొరబాబు గారు వచ్చి ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ ఉన్న ఒక ఆనవాయితీని, ఒక రికార్డ్ని ఆయన చెరిపేశారు. సో మళ్ళీ ఈసారి అదే మ్యాజిక్ ఈసారి కంటిన్యూ అవుతుందా లేదా అనేది మనం చెప్పలేము అనమాట విషయం. ఎందుకంటే చెప్తాను, ఆ విషయం కూడా చెప్తాను. సో ఇప్పటి వరకు వాళ్ళు ఒక గెలిచిన పర్సన్ మళ్ళీ అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు కొత్త పర్సన్కి, ఎప్పుడూ కొత్త పర్సన్కే అవకాశాలు ఇస్తారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా కొత్తగా వస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు కూడా కొత్తగా వస్తారు కాబట్టి మేబీ ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ ఉంటుందన్నమాట పవన్ కళ్యాణ్ గారికి. సో నెక్స్ట్ వంగ గీత గారిని గురించి చూసుకుందాం. వంగ గీత గారు ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యే. ఈ పిఠాపురం నియోజకవర్గంలో వంగ గీత గారు ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఆవిడకి ఉందన్నమాట. ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఆవిడకి ఉంది. ఆ మేడంకి సంబంధించిన కేడర్ ఆమెకి ఉంటుంది, ఆమెకున్న ఓట్లు ఆ మేడంకి ఉంటాయి. సో ఇది ఒక ప్లస్ పాయింట్ గీతా మేడం గారికి. రెండోది వచ్చేసి స్థానికంగా ఈ మేడంకి సమస్యల అవగాహన. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే మేబీ ఆయన ఉండేది ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు. సో ఇప్పుడు కొత్తగా వెళ్ళేసి అక్కడ నామినేషన్ వేశారు. సో సరే, అది డిఫరెన్స్ ఇక్కడ ఉంటాడు అక్కడ ఉంటాడు అనేది కాకుండా, సో ఈ విషయంలో అయితే మాత్రం వంగ గీత గారికి కొంచెం ఒక పాయింట్ ఎక్కువే వేయచ్చు. స్థానిక సమస్యలకు స్థానిక విషయాలకు సంబంధించిన అవగాహన అనేది పవన్ కళ్యాణ్ గారితో పోల్చుకుంటే వంగ గీత గారికి కొంచెం ఎక్కువే ఉంటుందన్నమాట. వంగ గీత గారికి 100% ఎక్కువే ఉంటుంది. సో దానికి కూడా కొంచెం స్థానికంగా పవర్ ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి స్థానికంగా మేడంకి కొంచెం సపోర్ట్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ తర్వాతకి క్యాస్ట్ సపోర్ట్ సేమ్ ఇందాక చెప్పినట్టే 32% కాపు అవుట్ పర్సంటేజ్ ఉంది పిఠాపురం నియోజకవర్గంలో. ఆల్రెడీ మేడం ఇంకొకసారి ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి క్యాస్ట్ సపోర్ట్ అనేది మళ్ళీ 100% ఖచ్చితంగా మేడంకి ఉండే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే క్యాస్ట్ సపోర్ట్ చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా క్యాస్ట్ సపోర్టు వంగ గీత గారికి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. ఇంకొకటి లాస్ట్, జగన్ గారి చరిష్మా.
జగనన్న ఈ 5 సంవత్సరాలలో చేసిన పరిపాలన ఏదైతే ఉందో దాన్ని చూసి కూడా, అంటే ఆయన చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, ఆయన చేసిన అభివృద్ధి పథకాలు కావచ్చు, ఇంకా వేరే డెవలప్మెంట్ కావచ్చు, ఇలాంటివి వీటన్నిటిని చూసి కూడా వంగగీత గారికి ఓట్లు వేసే అవకాశాలు, అంటే వంగగీత గారు గెలిచే అవకాశాలు కూడా ఎక్కువే ఉన్నాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను, ఇక్కడ వంగగీత గారికి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను. ఎవరు గెలుస్తారనేది మాత్రం నేను చెప్పట్లేదు. సో దీనికి ఒక క్లారిటీ అనేది మీరే చూడండి, మీరే కింద కామెంట్ చేయండి. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే YSR as per the surveys దేశంలో అన్ని సర్వేలు కూడా వైఎస్ఆర్సీపీకే ఎక్కువ ఉండేది అనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేసి అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేసి చెప్తున్నారు. సో దాన్ని బట్టి కూడా మనం ఆలోచించుకోవాలి. కాకపోతే ఏంటంటే ఈ పిఠాపురం యొక్క హిస్టరీ అనేది, పొలిటికల్ హిస్టరీ అనేది మనం ఒకసారి క్లియర్గా చూసుకుంటే ఒక్కసారి అవకాశం ఇచ్చిన పర్సన్కి రెండోసారి అవకాశం ఇవ్వడం లేదు. సో ఈ ఒక్క పెండెం దొరబాబు గారు తప్ప ఇంతవరకు ఆ హిస్టరీ అనేది రిపీట్ అవ్వలేదు. సో మళ్ళీ అవుతుందా అనేది అయితే చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఈ పిఠాపురం ప్రజల నాలెడ్జ్ని బట్టి చూసుకుంటే మాత్రం కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చే ఆలోచనలే వాళ్ళకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పటివరకు జరిగిన ఈ పొలిటికల్ వార్లో గెలిచిన అభ్యర్థులను బట్టి చూసుకుంటే మనం ఎవరైతే కొత్తగా వస్తున్నారో ఆ కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చేలాగా కనిపిస్తుంది. సో ఇది కూడా ఒక పెద్ద ప్లస్ పాయింట్ అవ్వచ్చు పవన్ కళ్యాణ్ గారికి. సో మీకేమనిపిస్తుంది, మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఇది నా ఫైనల్, ఇది జస్ట్ నా అవగాహన మాత్రమే. వీళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు అనేది కాదు నా ఒపీనియన్. ఈ మేడం గెలవచ్చు, పవన్ కళ్యాణ్ అని గెలవచ్చు, ఎవరైనా గెలవచ్చు. Thank you, thank you so much. మీ ఓటును మాత్రం ఖచ్చితంగా వినియోగించుకోండి.